ఆగస్టు ఇరవై ఏడున వినాయక చవితి, సెప్టెంబర్ ఐదున సామూహిక నిమజ్జనం జరుపుకుందామని అర్చక పురోహితుల సంఘం అధ్యక్షులు వజ్జల వెంకటేశ్వర శర్మ, గోవర్ధనగిరి మధుసూదనాచార్యులు సూచించారు. గోదావరిఖని శారదానగర్లోని విశ్వ హిందూ పరిషత్ భవనంలో ఆదివారం గణేష్ ఉత్సవ సమితి విహెచ్పి ఆధ్వర్యంలో అర్చక పురోహితుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అర్చక పురోహితుల సంఘం అధ్యక్షులు వజ్జల వెంకటేశ్వర శర్మ, గోవర్ధనగిరి మధుసూదనాచార్యులు మాట్లాడుతూ గణపతి నవరాత్రి ఉత్సవాలు ధార్మికమైన వాతావరణంలో జరుపుకోవాలని, తప్పనిసరిగా సాంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా ఉండాలని కోరారు. శుక్రవారం రోజు పసుపు కుంకుమ బయటకి వెళ్లకూడదని, ఎవరు ఎలాంటి దుష్ప్రచారాలు చేసినా నమ్మవద్దని, తొమ్మిది నవరాత్రులు గడిచిన తర్వాత తప్పనిసరిగా నిమజ్జన కార్యక్రమం నిర్వహించాలని, అప్పుడే ప్రతి మండపానికి హిందూ సమాజానికి శ్రేష్టకరమైన ఉత్సాహం అవుతుందని తెలిపారు. పదో రోజు రాత్రి పదకొండవ రాత్రి అనే పేరుతో నవరాత్రులు గడిచిన తర్వాత గణపతి మూర్తి ప్రతిమని మండపాలలో ఉంచుకోవడం సరైన పద్ధతి కాదని అన్నారు. శాస్త్రబద్ధంగా గణపతి ఉత్సవాలని నిర్వహించి పూర్తి చేయాలని హిందూ సమాజానికి పిలుపునిచ్చారు. మండపాలను అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉంచాలని, మిగతా సమాజం హిందూ సమాజాన్ని వేలెత్తి చూపే విధంగా ఉత్సవాలలో చేరరాదని, అది నిర్వాహకులకే అయిష్టమని తెలిపారు.
గణపతి ఉత్సవాలు అనేది ముందుగా మనకు ప్రారంభమయ్యేది భాద్రపద మాసంలో. భాద్రపద మాసంలో గణపతితో ప్రారంభమై తర్వాత మాతృ అయిన అమ్మవారితో, తర్వాత శివుడైన కార్తీక మాసంతో, తర్వాత విష్ణుమూర్తి మార్గశిర మాసంతో, ఆ తర్వాత మనకు మార్గశిర మాసంతో పుష్యమాసం సూర్యునితో, అంటే పంచాయతన దేవ ఆరాధన అనేది మనకి మాసాలలోనే చెప్పబడి ఉన్నది. ముందుగా గణపతిని మనము దీక్షతోనే ఆచరించాలి. గణపతిని దీక్షతోనే ఆచరిస్తేనే ఈ ఐదుగురు గుండా పూజించిన ఫలితాన్ని కూడా పొందుతాం. మనం గణపతి ఉత్సవాలు చేసుకుంటున్నాం. భాద్రపద మాసం లోపల సామూహికంగా చేసుకునే ఉత్సవాలే గణపతి ఉత్సవాలు. సనాతన ధర్మాన్ని రక్షించడానికి, స్వాతంత్రాన్ని సాధించడానికి మనకి గణపతి నవరాత్రి ఉత్సవాలు ఉపయోగపడ్డాయి. గణపతి ఉత్సవములు అనేది మనం సామూహికంగా తొమ్మిది రోజులు జరుపుకొని పదో రోజు ఊరేగింపుగా వెళ్తాం. ఈసారి మనకు బుధవారం నాడు ఇరవై ఏడో తారీఖు నాడు ప్రారంభమై శుక్రవారం ఐదో తారీఖు నాడు నిమజ్జనం చేయబడుతుంది గణపతిని. కొందరికి చాలా అనుమానాలు, ఈరోజు పసుపు ముఖాలు ఎట్లా తీసుకువెళ్ళడం అనేది. ఎటువంటి సందేహం లేదు. నిమజ్జనం అంటే మనం ఏదో తప్పు కార్యం కాదు, భగవంతుడికి ఒక ఉత్సవాన్ని చేస్తున్నాం అంతే. ఎందుకంటే ఏదైనా ఉత్సవం ఉన్నా కానీ ఇది ఒకటే నవరాత్రాలు కాదు, అమ్మవారి నవరాత్రాలు చేసినా పాడ్యమితో మొదలుకొని విజయదశమి రోజు పూర్తవుతుంది. విజయదశమి రోజు శుక్రవారం అయినప్పటికీ నిమజ్జనం చేయవలసిందే. మనకు పెద్ద దేవాలయంలో తెప్పోత్సవం చేస్తుంటాం దశమి రోజు, అంతేగాని ఎటువంటి సందేహం కూడా పడవలసిన అవసరం లేదు. గణపతిని ఎందుకు పూజించాలి, ఎట్లా పూజించాలి? భద్రం కరణే విష్ణుర్యామదేవ భద్రం పక్షే మాక్షవీర ఎత్ర స్థిరరంగై దుష్టువాగ్ంశస్తనోషిమి ఇషీమధేవైతం యదాహు స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవ స్వస్తిన పూషా విశ్వవేద స్వస్తినస్తారిక్షో అరిష్టనేమి. అంటే ఈ గణపతి ఉత్సవాలు ఆరాధించంటే మేము గణపతిని పెట్టాము ఏదో చేసుకున్నాం అన్నట్టు కాదు.
మంగళకరమైన వార్తలు మాత్రమే వినాలి, మంగళకరమైనవి, శుభములను మాత్రమే ఆచరించాలి, సత్కార్యాలను మాత్రమే చేయాలి. అట్లా చేయాలి అంటే, అట్లా చేస్తే ఆ ఇంద్రుడు స్వస్తిన ఇంద్రో వృద్ధశ్యవా, ఆ ఇంద్రుడు మనకు యశస్సును ఇస్తాడు. స్వస్తిన పూషా విశ్వవేద, ఆ సూర్య భగవానుడు మనకు తేజస్సునిస్తాడు. అంటే మనం ఇది ఈ యొక్క గణపతి ఉత్సవాలను చేసుకోవాలంటే ఖచ్చితంగా దీక్షను పాటించాలి.
సమావేశమై గణపతి నవరాత్రులు మీడియాలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తుండు చేత ఇప్పటికే ఒక వందల ఫోన్లు వచ్చినాయి నాకు. పంతులు గారు, ఆచార్య గారు ఎప్పుడు అసలు ఏమిటి మీరేం మాట్లాడతలేరు ఏంటంటే, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు సమావేశం పరుస్తున్నారు, అక్కడ అయిన తర్వాత నేను చెప్తాను అని చెప్పడం జరిగింది. నవరాత్రులు అన్నారు, తొమ్మిది రాత్రులు అయిన తర్వాత పదో రోజు ఏ వారం వచ్చినా కూడా మన గోదావరి కని సంగతి చూసుకుందాం. దాదాపు గత ముప్పై నలభై ఏళ్ల నుంచి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సామూహిక వినాయక నవరాత్రాలు జరుగుతున్నాయి. ఈ ఇందులో మనకు ఎవ్వరు చెప్పని అవసరం లేదు. నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు. ఈ తొమ్మిది రాత్రులు కనుక చేసుకొని పదో రోజు శుక్రవారం వచ్చినా ఏ వారం వచ్చినా మనం చేస్తున్నాం. చాలా చక్కగా శుక్రవారం అలా ఇంకో కొద్దిగా లేనిపోని పెట్టి ఈసారి చంద్రగ్రహణం శనివారం నాడు రాత్రి వస్తుంది కాబట్టి ఆ చంద్రగ్రహణాన్ని కూడా పురస్కరించుకొని చాలామంది రెండు రోజుల ముందు ఒక రోజు ముందు అని ఇట్లా చెప్తున్నారు. అవన్నీ మీరు ఏమీ ఆరి ఆచరించకండి. మనకు మూడు జాముల ముందు నుంచే గ్రహణ వేదన అని, గ్రహణం అయిపోయిన తర్వాత గ్రహణ శూల అని చెప్పి దానికి ఉంటుంది తప్ప మనకు ముందు ఏమి ఉండదు. చాలా చక్కగా మనందరం కూడా మట్టి వినాయకులను చేసుకొని చక్కగా బుధవారం నాడు అందరం సూర్యోదయంతో మొదలుకొని సూర్యాస్తమయం అనే మన సమయానుకూలంగా ఇందులో కొంతమంది విశేషంగా అంటే ఆ లగ్నం కూడా చూసుకొని చేసుకుంటారు. చాలా జనాలు పంతులు గారు రావాలంటే కూడా మనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని బట్టి చూసుకొని మనం ఈ యొక్క వినాయక స్థాపన చేసుకొని నవరత్న నవరోజులు నవరాత్రులు చేసుకొని పదో రోజు శుక్రవారం నాడు మనం చక్కగా వినాయకుడిని నిమజ్జనం చేస్తాం. కొంతమంది అంటున్నారట ఎప్పుడు రానట్టు పసుపు కుంకుమతో ఎట్లా పోతాడు, శుక్రవారం ఎట్లా పోతాడు అది అని. పసుపు కుంకుమలు దేవుడు అనేవాడు ఎక్కడికి పోడు, ఒక మృణమయం అంటే ఒక రూపంలోకి అతన్ని ఆహ్వానం చేస్తున్నాం. మళ్ళీ స్వామి మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళండి అని చెప్పి మనం వేడుకుంటున్నాం. అంతేకాని మనలాగా భక్తుడు పోవడం అనేది దేవతలకు ఉండే కాబట్టి చక్కగా ఆచరించుకుందాం. మట్టి గణపతులను పెట్టుకొని పర్యావరణాన్ని కూడా మనం ఆశిస్తూ.
గణపతి నవరాత్రి ఉత్సవాలు చేసేవాళ్ళు ఎందుకనంటే గణపతి అంటేనే మనకు ఎలాంటి విఘ్నాలు లేకుండా చూసేవాడు. విఘ్నములు అంటే కష్టాలు లేకుండా చూసేవాడు. అతన్ని మనం కనుక మంచిగా స్మరణ చేస్తే మనకు మళ్ళా వచ్చే సంవత్సరం వరకు ఏ దోషాలు ఉండవు.
ఉత్సవ సమితి ప్రతినిధులు మాట్లాడుతూ గతంలాగే అంగు ఆర్భాటాలతో గోదావరి ఖనిని ప్రధాన చౌరస్తాలో స్వాగత ఉత్సవం నిర్వహిస్తామని, ప్రతి ఒక్కరూ సమయం వృధా కాకుండా రాత్రి వరకు ఉండకుండా సకాలంలో నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఉత్సవాల్లో ఎటువంటి ఇబ్బందులకు అవకాశం లేకుండా పూర్తి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ అయోధ్య రవీందర్, ఉత్సవ సమితి కార్యదర్శి ములుగుట్ల శ్రీనివాస్, పరిషత్ కార్యదర్శి మునిగాల సంపత్, అర్చక పురోహిత సంఘం ప్రతినిధులు కండూరి దామోదర్ చార్యులు, పండిత రాజ నరేష్ శర్మ, సీతారామాచార్యులు, రుద్రభట్ల సంతోష్ శర్మ, పవన్ కుమార్ శర్మ, రుద్రభట్ల సత్యనారాయణ శర్మ, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ సంపత్ యాదవ్, నేరేడు కొమ్మ వెంకటస్వామి, పొన్నం అంజయ్య, మాడెగోని రవీందర్, లలితమ్మ భవానీ, అడ్డిగొప్పుల రాజు, మాడగోని అరవింద్, ఆరెల్లి జలంధర్, అనిరుద్, ఉత్సవ కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.